శ్రీమాత్రే నమః. రేపు మార్గశిర శుద్ధ షష్ఠి తిథి వస్తుంది. రేపటి రోజున సుబ్రహ్మణ్య షష్ఠిగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనం ఆరాధన చేసుకుంటాం. రేపటి రోజున ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని చదువుకున్నట్లయితే స్వామి యొక్క కరుణా కటాక్షంతో మనకు సంపూర్ణ ఆయురారోగ్యాలు కలుగుతాయి, అప్పులు తీరుతాయి. అంతేకాకుండా పిల్లలకు జ్ఞానం అభివృద్ధి చెందుతుంది. అసలు ఈ శరవణ భవ మంత్రం అంటే దీని యొక్క అర్థం ఏంటి అని చూద్దాం. శ అంటే సంపూర్ణమైనటువంటి సకల శుభాలను కలిగించేటటువంటి భగవానుడు. రా అంటే సంపూర్ణమైన శక్తిని ఇచ్చేటటువంటి భగవానుడు. వా అంటే సకల జీవులలోనూ జల సమృద్ధిని అంటే నీటి కొరత లేకుండా చూసేటటువంటి భగవానుడు. అణ అంటే సకల జ్ఞానాన్ని మనకి ప్రతి ఒక్క విషయమందు జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి భగవానుడు. భ అంటే ఈశ్వరుని యొక్క అగ్నిదేవుని యొక్క కరుణా కటాక్షాన్ని కలిగించేటటువంటి భగవానుడు. వా అంటే ఎల్లప్పుడూ కూడా స్వామి యందే మన మనసు లగ్నం అయ్యేలాగా చూసేటటువంటి, అంటే దేవుని యందు మనసు లగ్నం అయ్యేలాగా చూసేటటువంటి భగవానుడు. ఈ మంత్రంలో 6 అక్షరాలు ఉంటాయి. శరవణ భవ అని అంటే ఈ 6 అనేది ఏంటంటే ఆరుగురు కృత్తికలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పెంచి పోషించారు. కనుక ఈ 6 అక్షరాలు కలిగినటువంటి మంత్రాన్ని ఓం శం శరవణ భవాయ నమః ఈ మంత్రాన్ని రేపటి రోజున చదువుకున్నట్లయితే మనకు సకల సౌఖ్యాలు కలుగుతాయి. అంతేకాకుండా ప్రతి మనిషికి కూడా తల్లితో సమానమైనటువంటి వారు ఆరుగురు ఉంటారట ప్రతి ఒక్కరికి. వారు ఎవరెవరు అంటే మనల్ని కన్నటువంటి తల్లి, తర్వాత మన సోదరి అక్క లేదా చెల్లి, వదిన, తర్వాత మేనత్త, గురువు గారి భార్య, అంతేకాకుండా భార్య తల్లి అంటే అత్తగారు అంటాం కదా, వీళ్ళు ఆరుగురు మనకు తల్లితో సమానం. అందువలన వీరి ఆరుగురు యొక్క అనుగ్రహం ఆశీస్సులు కూడా మనకి రేపటి రోజున ఈ మంత్రాన్ని చదువుకున్నట్లయితే కృత్తికల యొక్క అనుగ్రహం, వీరి యొక్క ఆశీర్వాదం కలుగుతాయి.